హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు సరయూస్ కిచెన్లో ఒక మంచి చేపల పులుసు రెసిపీని చూపించబోతున్నానండి. ఇలా గనక మనం చేపల పులుసు పెట్టుకున్నామంటే ఇక అన్నం అంతా కూడా చేపల పులుసుతోనే తినేస్తారు, అంత బాగుంటుందండి. ఎక్కువ మసాలాలు ఉపయోగించకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ చేపల పులుసుని తయారు చేసుకోబోతున్నాము. ఏ చేపతోనైనా ఈ పులుసుని పెట్టుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఇక్కడ మేము రాగండి చేప తీసుకున్నాము. ఈ చేప ఇది కేజీన్నర చేప అనమాట. ఇలా అక్కడే క్లీన్ చేపించుకొని ఇలా ముక్కలుగా కొట్టించుకొని తీసుకొచ్చారు. విజయవాడలో మాత్రం చేపల క్లీనింగ్ చాలా బాగా చేస్తారండి. పైన అసలు కొంచెం కూడా నలుపు అనేది ఉండదనమాట, అంత బాగా క్లీన్ చేస్తారు. అండ్ ఈ ముక్కలన్నీ కూడా శుభ్రంగా మళ్ళీ ఒకసారి మనం ఇంటికి వచ్చిన తర్వాత మజ్జిగతోనూ అలాగే నిమ్మరసంతోనూ వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా వంపేసుకొని ఇలాగ మళ్ళీ ఒకసారి మంచినీళ్ళతో కూడా కడుక్కొని తర్వాత ఇప్పుడు ఇవి కేజీన్నర చేపలు కాబట్టి రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని అండ్ అలాగే సరిపడా ఉప్పుని అండ్ ఇక్కడ నేనైతే మూడు టీ స్పూన్ల కారాన్ని వేస్తున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి కారం అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే మూడు టీ స్పూన్లు వేసాను. అలాగే ఒక టీ స్పూన్ వరకు నూనెను కూడా వేసాను అనమాట. సో ఇలా వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నిటికీ కూడా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా పట్టేలాగా ఒక్కో ముక్కకి కూడా చక్కగా పట్టించి ఇది అరగంట పాటు పక్కన పెట్టుకోండి. ఇలా ఒక అరగంట పాటు ఇది పెట్టుకొని అప్పుడు పులుసు పెట్టుకుంటే మనకు పులుసు టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. లేదంటే ఒక పది నిమిషాలైనా మీరు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ఒక మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని దీంట్లోకి ఇలాగా ఒక రెండు మూడు లవంగాల్ని, అలాగే రెండు దాల్చిన చెక్కని, అలాగే రెండు యాలకుల్ని, అలాగే ఒక టీ స్పూను జీరాని, అలాగే ఒక పావు చెంచా వరకు మెంతుల్ని తీసుకోవాలి. సో వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలాగా ఇవి చిట్టపట అనేంత వరకు వేపుకొని దీనిలోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మెంతులు వేయటం వల్ల మనకు చేప అనేది నీసు వాసన లేకుండా ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. సో ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టమాటోలను వేసుకోవాలి ముక్కలుగా కట్ చేసుకొని. ఈ టమాటో ముక్కలు అనేవి కొద్దిగా మెత్తపడితే చాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకైతే పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. సో దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి చేపల కూర డాకాన్ని పెట్టుకొని దానిలోకి ఆయిల్ వేసుకొని కొద్దిగా జీరాని అండ్ అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇంకా ఉల్లిపాయలు ఏమీ వేయనవసరం లేదండి. డైరెక్ట్గా మనం ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నామో ఆ పేస్ట్ని వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
చక్కగా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకు ఫ్రై అయిపోయింది కదా. దీనిలోకి చేప ముక్కల్ని వేసుకోవాలి. చేప ముక్కలన్నీ కూడా ఇలాగా చక్కగా అరేంజ్ చేసి పెట్టుకోండి. మనకు కర్రీ ఉడికిన తర్వాత తీసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ దీంట్లోనే ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకున్నాం కదండి. ఇంకా మూత పెట్టేసి కాసేపు మగ్గించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత చింతపండుని ముందుగానే నానబెట్టుకుని ఉంచుకోవాలండి. దీంట్లోకి ఒక థర్టీ నుంచి ఫార్టీ గ్రామ్స్ వరకు చింతపండు పడుతుంది కేజీన్నరకి. అంటే మీరు తినే పులుపుని బట్టి కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవచ్చు. మీరు కొద్దిగా లైట్గా తింటాం పులుపు అనుకుంటే లైట్గా చింతపండు నానబెట్టుకుని వేసుకోండి. చింతపండు గుజ్జుతో పాటు ఇంకా సరిపడా వాటర్ కూడా వేసుకోవాలి దీంట్లోనే. వేసుకొని చక్కగా మూత పెట్టి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇంకా గరిటె పెట్టకూడదండి, ఇలా క్లాత్తోనే చక్కగా తిప్పుకోవాలన్నమాట, అంతా కలిసేలాగా. ఇలాగా ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మినిట్స్ పాటు కుక్ అయిన తర్వాత మనకు పులుసు అనేది కంప్లీట్గా దగ్గర పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి ధనియా పౌడర్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక పావు చెంచా గరం మసాలాని వేసుకోవాలి. తర్వాత పైనుంచి కొద్దిగా కొత్తిమీరని వేసుకుంటే చాలండి, మనకు పులుసు అనేది రెడీ అయిపోయినట్లే. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకొని చక్కగా పులుసుని దింపేసుకోవడమే. ఇంకా మరీ తిక్కుగా అయితే ఇక్కడే తిక్కుగా అయిపోతే చల్లారిన తర్వాత ఇంకా తిక్కుగా అవుతుందండి. సో అందుకని ఈ కన్సిస్టెన్సీ ఉంచుకొని మనం పులుసుని దింపుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ స్టైల్లో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.